తెలుగుదేశం ప్రభుత్వం అరాచక ప్రభుత్వం. ఎక్కడ అరాచకం చేశాం? nellore జిల్లాలో తీసుకుంటాం. ఎవరి మీద అక్రమ కేసులు పెట్టాం? ఎవరి మీద రౌడీ షీట్లు పెట్టాం? రమ్మని ఛాలెంజ్ మీ జిల్లా అధ్యక్షుడిని. మీరెన్ని పెట్టారు 10 ఏళ్ళలో? మేము పెట్టాం. ఒక్క కేసు మేము పెట్టలే, ఒక రౌడీ షీట్ మేము తీలే. సారీ, జిల్లా అధ్యక్షుడు లేడు కదా, పరారులో ఉన్నాడు, ఇప్పుడు నుంచి వస్తాడు పాపం. ఇది మీ పార్టీ పరిస్థితి. మరి ఈ రోజు పోలీసుల్ని అమితంగా తిడుతున్నాం. మేము ఉద్యమాలు చేసాం, మేము కూడా పోలీసులు కూడా ఆ రోజు తిరుక్కున్నాం. ఒకటే చెప్పాం, ప్రభుత్వాలు శాస్త్రం కాదు, మీరు వన్ వేగా చేస్తున్నారు, ఇది మంచి పద్ధతి కాదు, మాకు పోలీసు అంటే గౌరవం ఉంది, వన్ సైడ్ చేయొద్దు, ఇరుక్కుంటారు అని చెప్పాము తప్ప ఏ రోజు బట్టలు ఊడదీస్తామని చెప్పలేము మేము. ఇప్పుడు జగన్ గారు చెప్పలేదు, నాలుగోసారి ఐదోసారి ఇది. ఏమంటే ఈరోజు మన ఇంటి మీదకి ఎవరన్నా దొంగతనానికి వస్తే మనం పోలీసుకు ఫోన్ చేయాలి, మనల్ని కొట్టడానికి వస్తే పోలీసుకు ఫోన్ చేయాలి, మనం బెదిరించడానికి వస్తే పోలీసులకు ఫోన్ చేయాలి. ఎర్రటి ఎండలో, వానల్లో, ఎముకలు వణికే చలిలో ఈరోజు వర్క్ చేస్తున్నటువంటి, డ్యూటీ చేస్తున్న పోలీసుల్ని నువ్వు బట్టలు ఊడదీస్తావా? ఎక్కడ అడుగుతున్నా, ఎక్కడిది భాష నీకు? వెంటనే అతనికి ఇచ్చిన బెయిలు రద్దు చేసి జైలుకు పంపించాలి. ఇది సాక్షులను బెదిరించడానికే ఇది. పోతే ఆయన మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు గారు నరికి పారేస్తాం తెలుగుదేశం వాళ్ళని, చంపి పారేస్తాం. మీరు విచారింపుకొచ్చి అక్కడ కార్యకర్తలు రెచ్చగొట్టి తెలుగుదేశం కార్యకర్తల్ని చంపేదేంటి? అదే మీ ప్రసంగం. మళ్ళీ మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ ప్రసంగం, ఒక చంద్రబాబును తిడుతూ, ఒక పోలీసులు తిడుతూ, ఇదే మీ ప్రసంగాలు. మమ్మల్ని అడగలరా మీరు? మా నాయకుడు చంద్రబాబు నాయుడు గమ్ముగా ఉన్నాడు కాబట్టి మీరు సరిపోయారు. మీలాగే మీలో 50% మేము చేస్తుంటే చీ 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 మీకు అంత మాత్రం కార్యకర్తలు లేరు. 25% మేము చేస్తుంటే ఒక్క కార్యకర్త మీ పార్టీలో ఉండేవాడు కాదు, ఒక్క నాయకుడు మీ పార్టీలో ఉండేవాడు కాదు. ఏమీ చేయకుండానే మీ కార్పొరేటర్లు వెళ్ళిపోతున్నారు, మీ శాసనమండలి సభ్యులు వెళ్ళిపోతున్నారు, మీ నాయకులు వెళ్ళిపోతున్నారు. మొన్న అంతకుముందు ఎవరో ఒక ఆయన ఉన్నాడు, సజ్జలో జొన్నలో ఒక ఆయన, ఆయన రోజు మీడియాకి వచ్చాడు, 10 రోజులు కనపట్లే, ఆయన మారిపోయాడు. సిగ్గులే మీకు? ఒక్క మనిషి లేడు మీ పార్టీలో. ఏదో ఒకటి విధ్వంసం సృష్టించాలి, అల్లర్లు సృష్టించాలి, అల్లర్లు చేయాలి, ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయాలి అంటూ చూపించాలని చూస్తున్నాం. ప్రజలు ఈ పరిపాలన చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ పరిపాలన బ్రహ్మాండంగా ఉందని ఈరోజు చెప్తున్నారు. అయినా నీ ప్రవర్తన మారడంలే, నీ ప్రవర్తన మారడంలే. నువ్వు బల ప్రదర్శన కాబట్టి చేసుకో, నాకు ఇబ్బందిలే. నీలాగా ధర్నాలు చేసే కేసులు, నీలాగా ఊరేగింపులు చేసే కేసులు, నీలాగా మా కరోనాలో చంద్రబాబు ఫోటో వేసుకొని మేము కాయగూరలు పరిస్థితి నాన్ బెయిలబుల్ కేసులు మేము పెట్టడం లేదే. సో పెడితే నీతో కార్యకర్త ఉంటాడా? ఒక్కరు మిగులుతారా నీకు అడుగుతున్నా, ఎవరు నీకు మిగలరు. అయితే విచారింపు చేసుకోడు, విచారింపు చేసుకో, ఎవరు కాదనరు. నీ ఇష్టం వచ్చినట్టు పోలీసులు బట్టలు కూడా చేస్తా. పోలీసులు మగవాళ్లే కాదండి, మహిళా మనులు కూడా గుర్తించుకో, ఎట్లా మాట్లాడాలో మర్యాద నేర్చుకో. ముందు మగవాళ్ళు నిప్పమని కాదు నేను చెప్పేది, మహిళా మనులు కూడా ఉన్నారు, గుర్తు తెచ్చుకో, బుద్ధి తెచ్చుకో.
Siddhartha Endocrine and Dermatology Hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha Endocrine and Dermatology Hospital, TDP office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, nellore.